Long live long live KTR నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కేటీఆర్ గారి నాయకత్వం.
జై పల్లు, జై పల్లు.
Long live, long live KTR, long live, long live.
వద్దు వద్దు, డిస్టర్బెంట్ అవుతారు పేషెంట్.
చలో.
పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన సందర్భ- సందర్భంగా కేటీఆర్ గారి బర్త్డేని ఘనంగా జరుపుకోవడం జరిగింది. బర్త్డే జరుపుకోవడంతో పాటు పట్టణంలో ప్రతి గ్రామంలో చెట్లు నాటే కార్యక్రమంతో పాటు జనగామ ప్రభుత్వ ఆసుపత్రిలో మా పల్లా రాజేశ్వర రెడ్డి గారి నేతృత్వంలో రే- ఆసుపత్రిలో రోగులందరికీ కూడా పళ్ళ పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కేసీ ఆ, కేటీఆర్ గారు మరిన్ని పుట్టినరోజు జరుపుకొని long live, long live KTR, long live, long live, long live.
Jangaon మండల నాయకులు, కార్యకర్తలు ప్లస్ జనగామ టౌన్ నాయకులు, ఆ, కార్యకర్తలు కలిసి కేక్ కటింగ్ ప్రోగ్రామ్ చేసినాము. ఆ, ఈ సందర్భంగా కేటీఆర్ గారికి మనో మరోసారి జన్మదిన శుభాకాంక్షలు. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఆ, ఏరియా హాస్పిటల్లో పండ్ల పంపిణీ ప్రోగ్రామ్ చేపడుతున్నాం.